Audio Jungle.
ఆ గుడిలో ఆహ్, ఏ సమీపంలో చోరీ జరిగిందని మీకేమన్నా అనుభవం చూసిర్రా మీరు?
చూడలేము, చూడలేము.
చూడలేదా? చూడ టైం ఏమన్నా?
టైం నాలుగింటికి వస్తాను నేను.
నాలుగు ఆ!
నాలుగింటి ఓలేరు, మూడు మూడు రెండున్నర మూడు వరకు జరిగింది.
హ్మ్. మీకు పోతుంది. మూడు వరకు జరిగింది. అప్ప అంతలోపు మీరు ఎవరు ఎవరైనా ఎవరొచ్చి చూసిర్రు సార్?
నేనే చూసిన,
మీరు చూసినారు. తర్వాత ఎవరికైనా ఫోన్ చేసినాను?
మావానికి చేసిన, సర్పంచ్కు చేసిన.
ఓ సర్పంచ్‌కి ఫోన్ చేసినావు. సర్పంచి ఆ!
అయితే వచ్చి చూసిడు, చూస్తే ఇది అయితే గల్లా పోయింది, గల్లా చూపించిన.
హ్మ్. హ్మ్.
అయితే మా పెద్ద మనిషి వచ్చాడు, సార్కు ఫోన్ చేసాడు.
హ్మ్.
సార్ వచ్చి టీవీ మీద ఇలా అయింది, ఏంలో చేసిండు సీసీ కెమెరాలు.
సీసీ కెమెరా
సీసీ కెమెరా దొరికింది ఏమన్నా?
బండి దొరుకుతుంది, మనుషులు దొరుకుతుంది, కానీ ఓలో ఏమో అని ఇంకా
ఆ!
అనుమానం.
ఏం కనిపించలేదు.
ఓకే. Thank you. ఇప్పుడు సర్పంచ్‌గా కొన్ని
నేను జగజమ తండా లత బాయ్ ముఖ్యానంద సర్పంచ్గా మాట్లాడుతున్నా. రాత్రి మూడు గంటల ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు మా జగజమ తండా సేవాలాల్ మహారాజ్ టెంపుల్లో చోరీ చేయడం జరిగింది. రెండు హుండీలు ఉండే ఆ హుండీలను పలగొట్టి అందులో ఉన్న డబ్బులు అందాజా ఎంత ఉందో కానీ ఆ డబ్బులు తీసుకెళ్ళడం జరిగింది. సిటీ సీసీ ఫుటేజ్ చూడడం జరిగింది. మా పూజారి రాత్రి మాకు మూడు నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో ఫోన్ చేయడం జరిగింది. అంతట్లో మా పెద్ద మనుషులు కార్బారీ నాయక్ వాళ్ళంతా ఆధ్వర్యంలో వచ్చి చూసినాము. చూస్తే రెండు హుండీలు పలగొట్టడం జరిగిందని గమనించినాం. గమనించగానే మేము పిఎస్కు ఫోన్ చేసినాం, ఎస్ఐ గారిని సంప్రదించినాం. సార్ కూడా స్పందించి వచ్చేసిండు. వచ్చినాక సీసీ కెమెరా ఫుటేజ్ చూసినాం. ఫుటేజ్ చూసినాక అందులో గుర్తు తెలియని వ్యక్తులు ఉన్నారు ఇద్దరు. వాళ్ళు ఎక్కడి నుంచో బైక్ మీద వచ్చేసి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి రెండు హుండీలు పలగొట్టేసి ఆ హుండీలో ఉన్న పైసలను దొంగిలించారు. అక్కడనే మళ్ళీ ఇంకోటి ఇక్కడ కిరాణా షాప్ ఉండే, ఆ కిరాణా షాప్ని కూడా పలగొట్టారు. దానికి ఎంత లేపాలని ట్రై చేసినా కానీ అది సక్సెస్ కాలే వాళ్ళతోటి. ఈ అమ్మవారి టెంపుల్ కూడా మా పైసలు వాళ్ళ హుండీలో ఉన్న పైసలను దొంగిలించి వెళ్ళిపోయారు. గుర్తు తెలియని వ్యక్తులు తీసుకుపోయినట్టు గమనిస్తున్నాం. ఇప్పుడు మేము మా తండ పేద మనుషులు ఆదరణలో అందరి ఇప్పుడు దాకా ఫైవ్ నుంచి లెవెన్ దాకా ఇప్పుడు అంతా గమనించి సార్ సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకుపోవడం జరిగింది. దాన్ని దర్యాప్తు చేసి ముందు ముందు యొక్క పోలీసు ఆధ్వర్యంలో దర్యాప్తు జరుగుతుంది.
ఇప్పుడు పోలీసు వాళ్ళు దర్యాప్తు చేసిర్రు. అందులో ఏమన్నా మీకు
క్లూ జరిగింది అని వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
అది మాకు తెలియలేదు. లోకల్ మనుషులు కాదు, ఏ మండలం నుంచి వచ్చారో కానీ వాళ్ళు మాకు తెలియకుండా ఉన్నారు. మనుషులు గుర్తు తెలియలేదు వాళ్ళు. ఒకడు మోగుతుండు, ఒకడు పని చేస్తుండు. సీసీ కెమెరాలు కనబడుతుంది.
చూసి పైన ఇట్లా పైన ఒకటి చూసుకుంటూ పోతుండే, మేము చూడు ఇద్దరు చేశారు.
ఏముంది?
లేదు ఇక్కడ
కానీ వచ్చి ఇప్పుడు పూజారి వచ్చి రికార్డు పెట్టిపోతాడు. మళ్ళీ వచ్చి తర్వాత స్నానం చేసి మళ్ళీ పూజ చేస్తాడు.
అదే మీరు వచ్చి అది ఓపెన్ చేసేవారు చూసి వీడియో పెట్టి వచ్చింది.
మంగళవారం రోజు ప్రత్యేకంగా ఆ, అక్కడ చేసుకొని ఇటు వచ్చారు.
సరే.
కొంపల్లి కుందకూరులో కూడా అయింది.
ఇక్కడ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు
అయింది కానీ అది ఇది ఒకటని మనం కన్ఫర్మ్ చేసేది.
ఒకటి ఆడ కూడా సీసీ కెమెరా ఫుటేజ్.
అదే.
తీస్తూనే ఉండాలి. బ్యాగ్ కూడా తీయాలి మరి. అదే మన ఎమ్మటే.